భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నగరపాలక సంస్థ గౌరవ మేయర్ పోట్లూరి స్రవంతి తెలిపారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ జాతీయ నాయకుల్లో అంబేద్కర్ మహోన్నతమైన వ్యక్తిగా నిలిచి పేద, బడుగు, బలహీనులకు రాజ్యాంగపరంగా అనేక చట్టాల రూపకల్పనతో వారి అభ్యున్నతికి కృషి చేశారని వివరించారు. భారతదేశంలో బడుగు బలహీన వర్గాల ఆనాటి దుస్థితిని గమనించిన అంబేద్కర్ వారి అభ్యున్నతికి రాజ్యాంగంలో ఎన్నో ప్రత్యేక హక్కులను కల్పించారన్నారు. కులమతాలకు అతీతంగా అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం వల్లే భారతదేశం నేటికి ఐక్యంగా నిలబడగలిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ నందన్, నగరపాలక సంస్థ మేనేజర్ ఇనాయతుల్లా, అన్ని విభాగాల ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సైట్
వస్తుందిలే.
ఓకే. ఓకే.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నగరపాలక సంస్థలో వారి చిత్రపటానికి పూలమాల వేసి నగరపాలక సంస్థ అధికారులందరితో కలిసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలా నిలబడుకొని ముందు మాట్లాడగలుగుతున్నామంటే ఆ మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే అని కూడా తెలియచేసుకుంటూ, బలహీన వర్గాల అనగదొక్కబడినటువంటి వర్గాల కోసం, అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి, అదేవిధంగా రాజ్యాంగంలోని హక్కుల్ని కల్పిస్తూ మహిళల కోసం దూరదృష్టితోటి ఆనాటి రోజుల్లోనే వెటర్నరీ లీవులు ఇవ్వాలని, మహిళలకు కూడా ఆస్తిలో సమాన హక్కుని కల్పిస్తూ ఒక వర్గానికి ఒక జాతికే కాకుండా అందరికి కూడా రాజ్యాంగంలో హక్కుల్ని కల్పిస్తూ మన దేశం కోసం, మన దేశ ప్రజలందరి కోసం సమానంగా ఉండాలని, మన దేశ కీర్తిని పెంచే విధంగా మనకి రాజ్యాంగాన్ని నిర్మించి మనకి అందజేసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.